వ్యవహారాల మీద నా మీద ఏది వాళ్ళకి సాయం చేయమని చెప్పి వాళ్ళు అడుగుతుంటే ఆ సాయం సంగతి పక్కన పెట్టి నన్ను దుమ్మెత్తి పోసేటట్టుగా మాట్లాడారనమాట. నేను గతంలో కూడా చెప్పాను, ఏనుగులు పోతుంటే పక్కన కుక్కలు మొరుగుతూ ఆ కుక్కలకు మనం సమాధానం చెప్పాల్సిన పని లేదని మన పార్టీ నాయకులందరూ చెప్పాల్సిన రీతిలో తగు రీతిలో చెప్పారు. అతని నోరే ఒక పెద్ద మున్సిపాలిటీ డ్రైనేజ్ లాంటిది. అతను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడాడో మీ అందరికీ తెలుసు, లోకేష్ బాబు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడాడో మీ అందరూ విన్నారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడాడో మీకు తెలుసు, రఘురామకృష్ణరాజు గారి గురించి ఏం మాట్లాడాడో మీ అందరికీ తెలుసు. ఇక మనమెంత అతనికి పుట్టడమే లోపాలతో పుట్టాడు. తిరిగే కాలు వాగే నోరు ఊరుకోదని ఏదో ఒకటి వాగుతుండాలి, అతని జీవన విధానం అది. అంతేగాని ఒక హుందాగా బతకటం, ఎదటవాళ్ళ హుందాగా ప్రవర్తించడం, గౌరవప్రదంగా ఉండటం, గౌరవప్రదంగా మాట్లాడటం ఇవన్నీ తెలియని వ్యక్తి కాబట్టి అతను కుక్కల్ని పద్దాకులు మనం తరవటం అనవసరం. ఒక రోజుకి ఆ కుక్కలు పిచ్చి అయిన తర్వాత ప్రజలే చంపేస్తారు. అతను ఎన్నో మాట్లాడుతున్నాడు, మాట్లాడితే వాడు వీడు అంటాడు. అసలు నేను బూతులు లెక్కించుకుంటే నాకు వచ్చిన బూతులు వాడికి పదో వంతు రాదు. కానీ నేను మాట్లాడను, ఎందుకంటే అది సభ్యత సంస్కారం కాదు, ప్రజలు న్యాయ నిర్ణేతలు. నేను మైలవరంలో తొలిసారి పోటీ చేస్తే మీ అందరి ఆశీస్సులు దీవెనలతో 12,700 ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండోసారి పోటీ చేస్తే 43,000 ఓట్లతో గెలిచారు. అతను ఒకసారి గెలిచిన తర్వాత రెండోసారి అక్కడ పోటీ చేయాల, సరే మూడోసారి పోటీ చేసిన తర్వాత నాలుగోసారి పోటీ చేయాల. నేను ఈ నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజారిటీతో గెలిస్తే అతను జిల్లాలో అత్యధిక తేడాతో ఓడిపోయిన వ్యక్తి. కాబట్టి అతనికి ప్రజలే సమాధానం చెప్పారు. ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత దోషంలో ఒక స్థాయి దిగజారిన తర్వాత ఎన్నెన్ని మాట్లాడుకుందాం. కాబట్టి మనం ఇక వాళ్ళని వదిలేయటమే వాళ్ళ కర్మ. నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం ఉంటే వాళ్ళతో కలిసి పనిచేయచ్చు. మన నియోజకవర్గం మంచి ఏంటి, చెడు ఏంటి, భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటని ఎంతో కార్యాచరణ చేయొచ్చు. ఆ రకమైన స్థితిగతులు ఉన్నటువంటి వ్యక్తి కాదు కాబట్టి మన పని మందే, అతని పని అతనిదే. కాబట్టి వాటి ఏటికి మనం అదరం బెదరం. మన నాయకులందరూ చెప్పాల్సిన రీతిలో బుద్ధి చెప్పారు. అయినా సిగ్గులేని జన్మలు, సిగ్గులేని బతుకులు, సిగ్గులేని జీవితాలు, సొంత సామాజిక వర్గం. నేను చివరి దశలో రాజకీయాల్లో వైసీపీ నుంచి ఇక పక్కకు వచ్చేసి పోటీ చేయొద్దు, నేను రాజకీయాలకు దూరం అవుతాను పక్కకు జరిగిన టైంలో ఇక్కడ షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులు ఒక్కొక్కటి 6 లక్షల చొప్పున అమ్మాడు స్వయంగా డబ్బులు తీసుకొని. పెద్ద ఆయన నరసింహరావు గారు వాళ్ళు ఒకళ్ళు నా దగ్గర తీసుకొచ్చాడు. ఇదిగోండి, ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యేగా ఉండి నా నియోజకవర్గంలో నేను పెట్టిన మనుషుల్ని తీపిచ్చేసి 6 లక్షల వంతులు డబ్బులు తీసుకొని వాళ్ళని ఆ పోస్టులో పెడితే ఆ పీకేసిన తర్వాత ఇదిగోండి వీళ్ళు పాపం మనోళ్లే 6 లక్షలు డబ్బులు ఇచ్చారు, ఉద్యోగం వచ్చింది కదా అని. మరి ఈ రోజున ఉద్యోగం పోయింది, డబ్బు పోయిందంటే పోయి జుట్టు పట్టుకొని అడగమనండి, డబ్బు ఇవ్వకపోతే కనుక అప్పుడు ఏం చేద్దాం, కేసులు పెడదాం అంటే నరసింహరావుకి తెలుసు, వెంటనే డబ్బు ఇచ్చారు, డబ్బు వెనక్కి కట్టారు. సొంత సామాజిక వర్గం కడుపేదోడు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. అట్లాగే ఈ ఊరికి సంబంధించిన ఎస్సీ మన నర్సయ్య గారు వాళ్ళ అబ్బాయిని నేను పోస్టులో పెట్టిస్తే ఆ పోస్టులో నుంచి అబ్బాయిని తీసేసి ఆ పోస్ట్ కూడా 6 లక్షలకు అమ్ముకున్నాడు. ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ వచ్చి ఇక్కడ నీతులు చెప్పడం, ఇతని చరిత్ర ఎవరికి తెలియదు, ఎవరు చూడరు, ఎవరికి తెలియదు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా ఎవరు నన్ను చూడరు, నాకేమీ తెలియదు. నేను గతంలో ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ కాకుండా ఈ 14-15 నెలల కాలంలో 9 కోట్లు దగ్గర దగ్గర సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చానని చెప్పి నేను చెప్తా ఉన్నా. నువ్వు మంత్రిగా ఎరగదీసినప్పుడు నేను నా సొంత నియోజకవర్గం, నువ్వు కృష్ణప్రసాద్ మైలవరం వచ్చాడు నందిగామ నుంచి, ఎవరు తెలుసు నీకు, నేను గెలిపించాను. నువ్వు మరి పక్క నియోజకవర్గం నుంచి రావడానికి తప్పు కట్టిన నువ్వు, మరి నువ్వు పెడన ఏ రకంగా వెళ్ళావు? నువ్వు పెడనకి ఏమైనా చుట్టాలివా? పెడలేని పుట్టావా? పెడలేని పెరిగావా? అసలు నీది మైలవరం నియోజకవర్గం ఎట్లయింది? మీది జగ్గయ్యపేట నియోజకవర్గం, నవాపేట వెల్లూరు, అక్కడి నుంచి వాళ్ళ నాన్న బతుకు తెరువు కోసం ఇబ్రహీంపట్నం వచ్చారు, ఈ రకంగా ఉన్నారు. కాబట్టి నువ్వు అక్కడ ఏం చేసావు? మంత్రివి, రాష్ట్ర స్థాయిలో మంత్రి అయ్యావు, నీకు ఒక అవకాశం వచ్చింది. మైలవరం నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు బట్టి నిన్ను అంటి పెట్టుకోవాలన్న వాళ్ళకి నువ్వేం సాయం చేసావు? నీ సొంత సామాజిక వర్గానికి నువ్వేం మేలు చేసావు? చేసిన మేలు ఏంటంటే ఈ 6 లక్షలు తీసుకొని ఉద్యోగం వేయటం. కాబట్టి ఎవరి నైజం ఏంటో, ఎవరి వ్యవహారం ఏంటో, మళ్ళా సవాళ్ళు వేయటం, నువ్వు అక్కడ మైలవరం నుంచి నందిగామ నుంచి మైలవరం వచ్చావంటాం, రావటాన్ని ఏదో నేను తప్పులాగా మాట్లాడటం, మరి నన్ను ఏలెత్తి చూపించేటప్పుడు ఇట్లా పెట్టి మిగతా 4 ఏళ్ళు నేను చూపిస్తే నువ్వు పెట్టినట్టు పోయావు 2 సార్లు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎవరెక్కడికైనా వెళ్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా పోటీ చేస్తారు, ప్రజల ఆశీస్సులు ప్రజల మద్దతు ఉంటే గెలుస్తారనే.